మేడం దగ్గరకు వచ్చినాము. ఆ మేడం గారు అందుబాటులో లేరు. ఎందుకంటే నాకు హొళగుంద మండలంలోన ఒకటి సంపు కట్టేకి మా జెడ్పీ చైర్మన్ గారు అడిగింటే అక్కడ నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఆ సంపు కోసము కట్టేకి అంటే అక్కడ ఇసుక కావాలి ఆ సంపుకి. ఎందుకంటే టెండర్ అయిపోయింది ఆల్రెడీ. వర్క్ స్టార్ట్ చేద్దామంటే అక్కడ ఉండే లోకల్ SI గారు దిలీప్ కుమార్ గారు, ఆయన మా ఎంపీపీని జెడ్పీటీసీని ఇద్దరు పోయి ఇసుక తోలుకుంటాం సార్, మేము వర్క్ స్టార్ట్ చేయాలంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, మీరు వస్తే మా పార్టీ, మా టీడీపీ కండువా కప్పుకుంటే ఇసుక తోలిస్తాం, లేదంటే మీరు ఇసుక తోలే ప్రసక్తి లేదా, వర్క్ నిలబడినా చింత లేదు, జనాలు ఏమన్నా సావుని బతుకుని మాకు టీడీపీ ముఖ్యమనే విధంగా SI గారు మొన్న మాట్లాడినారు. ఆ SI గారు మళ్ళా పార్టీ కండువా కప్పుకుంటారో లేదంటే ఆ ఎస్ఐకి రాజీనామా చేసి నిలబడితే బాగుంటుందని మేము చెప్తున్నాం. ఎందుకంటే నువ్వుగా అటు డ్యూటీ చేసేకి వచ్చినావు, నువ్వు నాన్ లోకల్, లోకల్ కాదు, నువ్వు డ్యూటీ చేసుకొని పోవాలి నువ్వు. అలాంటి వ్యక్తి ఈరోజు మా జెడ్పీటీసీ ఎంపీపీ ఇద్దరు పోయింటే జెడ్పీటీసీ అవి ఏమి జెడ్పీటీసీ నిధులు, అవి నిధులు మేము ఆయన్ని రిక్వెస్ట్ చేసింటే చైర్మన్ గారిని, అక్కడ నీళ్లు చాలా ప్రాబ్లం ఉందంటే సంపు కట్టేకి ఫిల్టర్ బెడ్ కోసము ఆయన 19 లక్షలు ఇచ్చినాడు. అలాంటిది నువ్వు వర్క్ చేస్తామంటే ప్రజల కోసం అదేమి మేము అదేమో ఇసుకేమి ఎవరిని దందాలు చేసే కాదు, ఎవరు ఇండ్లకు తోలుకునేది కాదు, ఏమిటి కాదు, గవర్నమెంట్ వర్క్ అది. కానీ అలాంటి వర్క్కి అడిగితే ఆయన మీరు ఖచ్చితంగా కండువా కప్పుకున్నా అంటారు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఆయన దందాలు చేస్తున్నాడు. ఎందుకంటే మరి డిపార్ట్మెంట్ వాళ్ళు పై అధికారులకు తెలుసో తెలియదు కానీ నాకు తెలుసు తెలియదు కానీ మేము మాత్రం ఆయన రేషన్ బియ్యం కర్ణాటక, మహారాష్ట్రకు తోలుతున్నాడు. అదేవిధంగా ఇసుక ఒక ట్రాక్టర్ 10,000 రూపాయలు ఆయన కట్టి ప్రతి ఒక్క ట్రాక్టర్ మళ్ళా ఆ ట్రాక్టర్ కానీ రోజుకి ఓ ట్రిప్ ఆయనకి వేయాల. ఆ ట్రిప్లో ప్రతి ట్రాక్టర్ వేసి ఆ ట్రిప్ ఇడిచిన ఇసుకని ఆయన రెండు టిప్పర్లు ఆయన సొంతం పెట్టుకున్నాడు. సొంతం పెట్టుకుని ఆయన కర్ణాటక అక్కడక్కడ ఇసుకని తరలిస్తున్నాడు. నువ్వు ఆ దందాలు చేసుకో. అదేవిధంగా ఇంకోటి లిక్కరు ప్రతి గ్రామంలో ఆయనకి ఆయన చెప్పిన వాళ్ళకే లిక్కర్ షాప్ పెట్టుకోవాలా, ఆయనకి నెలకి 10,000 రూపాయలు, ఆయన కానీ లిక్కర్ షాప్ కానీ 10,000 రూపాయలు వేయాలా. ఇంత దందాలు చేస్తున్నారు. మళ్ళీ ఎస్పీ సార్ కానీ మేము ఆల్రెడీ ఆయనకి చెప్పినాము, సార్ ఇట్లా ఆయన చేస్తున్నారు అని చెప్పినాము. అయినా ఆయన మీద చర్యలు తీసుకున్నా లేదు మాకు తెలియదు. కానీ మేము చెప్పేది ఒకటే, మా కార్యకర్తలు జోలు వస్తే నువ్వు ఏమనుంటే నువ్వు ఆ ఎస్ఐకి రాజీనామా చేసి నువ్వు వచ్చి కండువా కప్పుకొని తిరుగు, మేము వద్దనే కాదు, మేము ఎదుర్కొనే రెడీ.
బట్ టీడీపీ కూటమి ప్రభుత్వం 16 నెలలు అయింది వచ్చి, మేము ఎదుర్కొంటే ఉన్నాం, సమస్యలు పోరాడుతూనే ఉన్నాం. నువ్వు కానీ రా, నీకు ఎదబడే ప్రసక్తి లేదు. నువ్వు కాకి డ్రెస్ వేసుకొని మా వాళ్ళని బెదిరిస్తానంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మేము అక్కడ వచ్చి మీ పోలీస్ స్టేషన్ ఎదురుగే ధర్నా కూర్చుంటాం. మా వాళ్ళని ఎప్పుడే కానీ మా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే నువ్వేమన్నా ఉండాలి, అదే కానీ నువ్వు మాత్రం మా వాళ్ళని కండువా కప్పు అది కప్పు అంటే నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు డిజిటల్ బుక్లోన పేరుంది, నీ పేరు ఖచ్చితంగా డిజిటల్ బుక్ ఖచ్చితంగా ఎక్కిస్తాం. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరు ఎవరైనా అక్కడ అంటే పోలీస్ స్టేషన్ అంటే రక్షక భటులు అంటే ఏదన్నా ఎవరు లేరు ఆడ. అంటే పోలీసు డిపార్ట్మెంట్ అంటే దానికి ఏమి ఏదైనా పోలీస్ స్టేషన్ న్యాయం జరుగుతానే పోతారు. అలాంటి వ్యక్తి నువ్వు ఎవరైనా వైసీపీలో వస్తే నువ్వే మీకేం సంబంధం, మీకు సంబంధం లేదు, మీరు మా పార్టీ కండువా కప్పుకొని రావడం అంటావు. నువ్వేమయ్యా, నువ్వు కండువా కప్పుకొని వచ్చినావా? నువ్వు డ్యూటీ చేసేకి వచ్చినావా లేకపోతే ఈ టీడీపీ రాజకీయం చేసేకి వచ్చినావా? ఖబర్దార్, ఒకటే చెప్తున్నాం మీకు, నువ్వు ఇవాళ నుంచి మా కార్యకర్తలతోలే కానీ మా నాయకులతో వస్తే ఖచ్చితంగా మీ స్టేషన్ మీదనే నేను ధర్నా కూర్చుంటానే విధంగా మా కార్యకర్తలు అంటి పెట్టుకొని ధర్నా కూర్చునే విధంగా మీకు చెప్తున్నాం. మీ మీడియా మీకు కానీ ఒకటే చెప్తున్నాము, ఈ ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ మీరు కానీ దీన్ని పబ్లిసిటీ చేయాలనే విధంగా మేము కానీ కోరుకుంటున్నాం మీకు.
Okay, right.